Hi friends, Satyaprasad టాక్స్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లాలో పూల మొక్కలకు ప్రసిద్ధిగాంచిన కడియం కడియపులంక ప్రాంతంలోని నర్సరీలు సందర్శకుల తాకిడితో కలకల్లాడుతున్నాయి. ప్రస్తుతం శీతాకాలం కావడంతో ఈ సీజన్లో మాత్రమే వికసించే సీజనల్ పూలు ఎక్కువగా నర్సరీలో దర్శనమిస్తాయి. వీటిని కొనుగోలు చేయడానికి ప్రజలు అత్యంత ఉత్సాహంగా ఇక్కడ చేరుకుంటారు. కేవలం ఈ శీతాకాలంలో మాత్రమే ఇవి వికసించడం వల్ల వీటికి డిమాండ్ కూడా ఎక్కువే ఉంటుంది. ఇక్కడ నర్సరీ యజమానులు ఇక్కడ అభివృద్ధి చేసిన పూలనే కాకుండా ఇతర దేశాలు, ఇతర ప్రాంతాల నుంచి కూడా ఈ పూల మొక్కలను ఇక్కడికి దిగుమతి చేసి కొనుగోలుదారులకి అందుబాటులో ఉంచుతారు. చూశారుగా, ఇక్కడ దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఈ కడియం కడియపులంక నర్సరీలకి పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. ఇక్కడ అనేక రకాల మొక్కలు మనకి కనువిందు చేస్తుంటాయి. బోన్సన్న మొక్కలు కానీ ఇతర ఎన్నో రకాల మొక్కలు, ఫలాలను అందించే మొక్కలు అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఈ ప్రాంతానికి వెళ్తే ఇక్కడ నర్సరీలు ఒక్కసారి సందర్శించండి. మీకు కూడా ఆహ్లాదాన్ని పంచుతాయి అనేది నేను గ్యారంటీ ఇస్తాను. నేను చూశారుగా మనకి ఈ వీడియోలని ఎంత అందంగా ఈ మొక్కలు దర్శనమిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఒక శీతాకాలంలో మాత్రమే వికసించే పూలు అన్నమాట. ఈ ఎక్కువగా అన్ని రకాల పూలని కూడా ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంచుతారు. కాబట్టి ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం నా పేజీని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you friends, thank you very much, thank you very.